Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. Exit polls, exit polls, ఇప్పుడు అందరి దృష్టి exit polls. లోక్సభ ఎన్నికల చివరి విడత పోలింగ్ కాగానే సాయంత్రం exit polls వస్తాయి. ఎగ్జిట్ పోల్స్లో ఏ పార్టీ ముందంజలో ఉంది, ఏ పార్టీ గెలుస్తుంది, ఇప్పుడు సర్వత్రా ఇదే టెన్షన్. అందరూ సామాన్య జనం నుంచి రాజకీయ పార్టీల నేతలు అందరూ ఇప్పుడు exit polls కోసం ఎదురు చూస్తున్నారు. తమ పార్టీ భవిష్యత్తు, తమ పార్టీ భవితవ్యం, నెక్స్ట్ ప్రధానమంత్రి ఎవరు, ఇవి ఇప్పుడు సామాన్య జనంలోనూ రాజకీయ వర్గాల్లోనూ ఇది చర్చనీయాంశంగా మారింది. అందుకే ప్రతి ఒక్కరూ చివరి విడత ఎన్నికలు ఎప్పుడైపోతాయా, పోలింగ్ ఎప్పుడు ముగుస్తుందా, exit polls ఎప్పుడు చూద్దామా అని ఆతృతతో ఎదురు చూస్తున్నారు. అంటే exit polls కోసం భారతావని, భారతదేశం ఎంతో టెన్షన్ టెన్షన్గా, ఆతృతగా, ఉత్కంఠతగా ఎదురు చూస్తుంది. exit polls కోసం దేశం ఎదురు చూస్తోంది. ముఖ్యంగా ఇండియా కూటమి, ఎన్డీఏ కూటమి, bjp నేతృత్వంలోని ఎన్డీఏ కూటమి, congress పార్టీ నాయకత్వంలోని ఎన్ ఇండియా కూటమి, ఈ రెండు కూటములు ఇప్పుడు నిస్సందేహంగా నో డౌట్ exit polls కోసమే ఎదురు చూస్తున్నాయి. గెలుస్తామని రెండు పార్టీలు నమ్మకమున్న ఎగ్జిట్ పోల్స్తో తమ నమ్మకానికి మరింత క్లారిటీ వస్తుందని ఆయా పార్టీల నేతలు exit polls కోసం ఎదురు చూస్తున్నారు. అయితే దేశంలో ట్రెండ్ ఎలా ఉంది, ఏ పార్టీ ముందంజలో ఉంది? ఇప్పటికే ట్రెండ్స్ వస్తున్నాయి. ప్రాథమిక అంచనాలు, పలు సర్వేలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి ఇండియా కూటమి ముందంజలో ఉందని, bjp నేతృత్వంలోని ఎన్డీఏ వెనుకంజలో ఉందని. నిజమేనా? ఇది దేశంలో మార్పుకు సంకేతమా? ఇండియా గెలుస్తుందా, ఎన్డీఏ ఓడిపోతుందా అంటే చాలా సర్వేలు, ఆయా ప్రాంతాల లోకల్ సర్వేలు ఇండియా కూటమి ముందంజలో ఉందని చెబుతున్నాయి. modi కి వ్యతిరేక పవనాలు వీస్తున్నాయని కూడా చెబుతున్నాయి. మరీ ముఖ్యంగా అబ్కీ బార్ చార్ సౌ అంటూ రంగంలోకి దిగిన bjp కి మ్యాజిక్ ఫిగర్ కూడా రాదంట. మ్యాజిక్ ఫిగర్ దరిదాపులోకి వచ్చి bjp ఆగిపోతుందట. అంటే modi వ్యతిరేక పవనాలు వీస్తున్న bjp చిత్తు చిత్తుగా ఓడిపోయే పరిస్థితి లేదు. ఖచ్చితంగా పోటాపోటీ వాతావరణం ఉంది. కానీ bjp కనీసం కావాల్సిన మ్యాజిక్ ఫిగర్ ఫిగర్కు చేరువలో వచ్చి ఆగిపోతుందంట. కనీసం ఐదు పది సీట్లు తక్కువ పడతాయంట. అంటే అబ్కి బార్ చార్ సౌ అనే నినాదం పక్కన పెడితే కనీసం మ్యాజిక్ ఫిగర్ కూడా అందుకోలేని పరిస్థితిని ఇప్పుడు ఎన్డీఏ కూటమి ఎదుర్కొంటోందని, ముఖ్యంగా bjp అనేక ప్రాంతాల్లో ప్రజా వ్యతిరేకతను ఎదుర్కొంటోందని, పత్రికల్లో సమాజంలో జరుగుతున్న ప్రచారం అంతా వాస్తవం కాదని, bjpకి నెగిటివ్ ఓట్ పడిందని చాలామంది విశ్లేషకులు చెబుతున్నారు. ముఖ్యంగా ఆయా రాష్ట్రాల నుంచి వస్తున్న సర్వేలు ఎన్డీఏకి ఎదురుగాలి వీస్తోందని చాలా క్లియర్ కట్గా చెబుతున్నాయి. మరోవైపు ఇండియా కూటమి congress పార్టీలోని congress పార్టీ నాయకత్వంలోని ఇండియా కూటమి బాగా బలం పుంజుకుందంట. ఆయా రాష్ట్రాల్లో ఇండియా కూటమి ఎన్డీఏకు గట్టి పోటీనిచ్చిందట. ఆ పార్టీకి మ్యాజిక్ ఫిగర్ దాటి కనీసం యాభై సీట్లు ఎక్కువగా వస్తాయని, ఆ పార్టీ అధికారంలోకి రాబోతుందని చాలా సర్వేలు చెబుతున్నాయి. కొందరు హంగ్ పార్లమెంట్ వస్తుందని చెబుతున్న congress పార్టీ బాగా పుంజుకుందని చెప్తున్నారు. ముఖ్యంగా ఇండియా కూటమిలో congress పార్టీకి ఇప్పుడు మంచి ఊపు వచ్చిందని, ప్రజా ఆదరణ లభించిందని, ఆ పార్టీ సీట్లు ఖచ్చితంగా గతం కంటే ఈసారి అనూహ్యమైన రీతిలో congress సీట్లు పెరగబోతున్నాయని స్థానిక సర్వేలు, స్థానిక అంచనాలు స్పష్టం చెప్తున్నాయి. congress పార్టీ ఆ కూటమిలో ఉన్న ఇతర పార్టీలకు అనేక చోట్ల ఎదురులేని పరిస్థితి ఏర్పడిందని, bjp అక్కడక్కడ పోటీ ఇస్తున్న ఇండియా కూటమి బలంగా ప్రజల్లోకి దూసుకుపోయిందని ఈసారి ఓట్ల సరళిలో ఆ విషయం చాలా స్పష్టంగా తెలిసిపోతుందని ఈ అంచనాలు, ఈ సర్వేలు చెప్పేస్తున్నాయి. పరిస్థితి ఎలా ఉందంటే సర్వే సంస్థలు కూడా తికమక పడుతున్నాయట. ఏ పార్టీ బలం పుంజుకుంది, ఏ పార్టీ వెనుకంజ వేసింది అనే విషయాన్ని చాలా క్లారిటీగా చెప్పలేకపోతున్నారు. ఇప్పటికే అనేక చోట్ల జరిగిన పోలింగ్ సరళి కోసం సర్వే సంస్థలు exit polls రెడీ చేసుకున్నాయి. కానీ ఎప్పటికప్పుడు ఆ exit polls రిపోర్ట్ను మార్చుకోవాల్సిన పరిస్థితి వచ్చిందట. ఎందుకంటే congress పార్టీ గతంలో పోటీలోనే లేదన్న విధంగా ఉన్నప్పటికీ క్రమక్రమంగా స్టేజ్ మారుతున్న కొద్దీ congress పార్టీ మంచి పోటీలోకి వచ్చిందట. ముఖ్యంగా మొదటి రెండు విడతల్లో bjp బాగా ప్రభావం చూపించిన ఆ తర్వాత ఒక్కొక్క విడతలో congress పార్టీ ఆధిక్యత చూపిందని సర్వే సంస్థలు అంచనా వేస్తున్నాయి. అంటే exit polls ఖచ్చితంగా ఇదే చెప్తాయా? మొదటి రెండు దశల్లో bjp, తర్వాత congress, ఇదే విషయం బయటకు వస్తుందా? ఇప్పుడు ఖచ్చితంగా exit polls సంస్థలు, సర్వే చేస్తున్న సంస్థలు కూడా ఏ పార్టీ అధికారంలోకి వస్తుందో చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. ఇది exit polls రోజే తెలిసే అవకాశం ఉంది. కానీ congress పార్టీ మంచి ఊపు మీద ఉన్నట్టుంది, పోటీలో ఉన్నట్టుంది. అబ్కీ బార్ చార్ సౌ అన్న modi నినాదం కాస్త గాలిలో కలిసిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరీ ముఖ్యంగా సౌత్ ఇండియాలో bjp పూర్తిగా డీలా పడిందట. సౌత్ ఇండియాకు సౌత్ ఇండియాలో ఆ పార్టీకి పెద్దగా సీట్లు వచ్చే అవకాశం లేనే లేదట. karnataka లో bjp పూర్తిగా తుడిచిపెట్టుకుపోయే పరిస్థితిలో ఉందట. telangana లో కనీసం మూడు నాలుగు సీట్ల కంటే ఎక్కువ రానే రావట. ఇదే పరిస్థితి తమిళనాడులోను, కేరళలోను. అంటే సౌత్ ఇండియాలో bjp పూర్తిగా వాషౌట్ అయ్యే అవకాశాలున్నాయి. ఇలా సౌత్ ఇండియాలో మైనస్ అవుతుంటే కనీసం ఉత్తర భారతంలో పరిస్థితి ఎలా ఉందంటే అక్కడ కూడా ఎన్డీఏ ఇండియాల మధ్య పోటీ తీవ్ర స్థాయిలోనే ఉంది. భీకర యుద్ధమే జరుగుతున్నట్టుంది. వన్ సైడ్ వార్ లేకున్నప్పటికీ bjpకి congress నుంచి, congress కూటమి నుంచి పెద్ద ఎత్తున ప్రతిఘటన తప్పేలా లేదు. ప్రతిఘటనలో bjp అనేక సీట్లు కోల్పోయే అవకాశం చాలా స్పష్టంగా ఉందని ఈ సర్వేలు, ఈ అంచనాలు చాలా స్పష్టంగా చెప్తున్నాయి. exit polls ఇంకా ఇరవై నాలుగు గంటల సమయం ఉంది. కానీ ఇప్పటిదాకా వస్తున్న అంచనాలు, ఇప్పటిదాకా వస్తున్న సర్వేలు bjp ప్రభావం కోల్పోయిందని స్పష్టంగా చెప్తున్నాయి. ఇండియా కూటమి ముందంజలో ఉందని స్పష్టంగా చెప్తున్నాయి. ఈ సర్వేలు స్థానిక సర్వేలు, లోకల్ సర్వేలు, లోకల్ విశ్లేషకులు చెప్పిన సర్వేలు, మెయిన్ మీడియా సర్వేలు కాదు. మెయిన్ మీడియాలో ఎలాగూ bjp ప్రభావమే చెప్తారు. కానీ స్థానిక సంస్థలు, స్థానిక లోకల్ సర్వేలు విజయవంతమవుతాయా? exit polls కూడా ఇదే తెలుస్తుందా? స్థానిక సర్వేల ఆధారంగానే పోలింగ్ సర్లే ఉంటే exit polls కూడా congress కే పట్టం కట్టవచ్చు, లేదా ఆ సర్వేలు అటు ఇటుగా మారితే పోటాపోటీ వాతావరణం ఏర్పడవచ్చు, హంగ్ పార్లమెంట్ ఏర్పడవచ్చు, లేదా modiయే గెలవచ్చు. ఏదైనా నాయకులకేం తెలుసు, ప్రజల మనసులో ఉన్నది. ప్రజలు చెప్పింది ఏంటంటే exit polls చాలా క్లియర్గా తెలిసిపోతుంది. కాకపోతే exit polls అప్పుడప్పుడు ఢమాలంటున్నాయి. ఈసారి కూడా అలా జరుగుతుందా? ప్రజా తీర్పు కౌంటింగ్ రోజే తెలుస్తుందా? ఏమో, మనం వెయిట్ చేయాల్సిందే.